తెలుగు సంవత్సరాది ఉగాది వేడుకలు పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో ఘనంగా నిర్వహించారు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది ప్రతి ఒక్కరి జీవితంలో సుఖ సంతోషాలను నింపాలని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు పార్టీ కార్యాలయంలో ఉగాది ఉత్సవాల్లో మాజీ ఎమ్మెల్యే కోరుకొండ చంద్రతో కలిసి పాల్గొన్నారు షడ్రుచుల కలయిక ఉగాది పచ్చడిని పార్టీ శ్రేణులతో పంచుకున్నారు నూతన సంవత్సరంలో తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు పెద్దపల్లి పార్లమెంట్ పరిశ్రమలకు నిలయమని కార్మికుల పెండింగ్ సమస్యలపై ఢిల్లీలో గళం విప్పేందుకు తనను భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు కార్మిక కర్షక సబ్బండ వర్గాల సమస్యలు తెలిసిన సామాన్య వ్యక్తినని ఎంపీగా గెలిచిన తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కొట్లాడి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు ఈ ఉగాది ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని కొప్పుల ఈశ్వర్ ఆకాంక్షించారు నూతన తెలుగు సంవత్సర సందర్భంగా మిత్రులందరికీ ఏడాది శుభాకాంక్షలు తెలియజేస్తారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విధంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక శాంతులతో ఈ సంవత్సరం అంతా కూడా గడపాలన్నటువంటి ఇబ్బందులు కరువు కాటకాలు కుండా అందరూ కూడా ఆనందంగా సంతోషంగా గడపాలని పూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఈరోజు ఉదాహరణలో నిర్వహిస్తున్నటువంటి ఉగాది ఉత్సవాల సందర్భంగా చేసినటువంటి చిత్రులు మాజీ శాస్త్రమంత్రి మురళీ పెద్దలు మురళీతరావు గారు మరి சந்தரர் அந்த சா ஜனூர் ஓருக்கு